C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
అమ్మ, బాలత్రిపుర సుందరి అమ్మవారికి ఇష్టమైన నివేదనలు ఏంటమ్మా?
ఏ దేవతకైనా పులిహోర, పులిహోర, పరవాన్నం, పొంగలి, పరవాన్నం, అలాగే పాయసం,
ఉమ్. పులిహోర, ఉమ్. మామూలుగా పొంగల్ పెడుతూ ఉంటాం కదా. ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే చిత్రాన్నం, పులిహోర.
ఉమ్. ఉమ్.
ఇవి మనకి ఏది కుదిరితే అదే చేయొచ్చండి.
ఉమ్.
తీపి ఒకటి, కమ్మదనం ఒకటి.
ఉమ్.
అలాగా పర్టికులర్గా ఇదే అని లేదండి.
ఉమ్. ఉమ్.
అది కొంత అలాగా ప్రచారం చేశారు వాళ్ళు, అమ్మవారికి ఇదంటేనే ఇష్టం, ఇదంటే.
ఉమ్.
అసలు అమ్మవారి నుంచి వచ్చినవే కదా ఈ మధుర పదార్థాలన్నీ కూడా.
ఉమ్.
ఏది పెడితే అమ్మ కాదంటుంది, భక్తి ప్రపత్తులతో పెట్టాలంతే.
<laughs> ఉమ్. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అమ్మ, పూజ చేసుకునే విధానం కూడా ఈ రోజు ఈ అలంకరణ, ఈ రోజు ఈ కలర్ చీర కట్టాలి అమ్మవారికి, ఈ రోజు ఈ ప్రసాదాలు మాత్రమే చేయాలి, ఇన్ని చేయాలి ప్రసాదాలు. అట్లా ఒకవేళ మనం ప్రసాదాలు చేయలేకపోయినా, అలంకరణ చేయలేకపోయినా అదొక భయంగా కూడా ఉంటుంది, అమ్మో మనం కరెక్ట్గా చేస్తున్నామో లేదు అనేది.
లోపమేమో మనం లోపం చేసాం.
నిజంగా అమ్మవారికి ఇప్పుడు వస్తున్నట్టుగా అలంకరణ నివేదనలు ప్రాధాన్యతనిస్తాయా, లేకపోతే అసలు సరైన పూజ విధానం ఏంటమ్మా అసలు?
అసలు అమ్మవారికి భక్తి ప్రధానం.
ఉమ్.
అమ్మవారు ఎటువంటి అలంకరణని కోరుకోదు. మన తృప్తి కొద్దీ మనం అలంకరణ చేసుకుంటున్నాము, మన భక్తి కొద్దీ మనం అలంకరణ చేసుకుంటున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
అమ్మని నిజంగా ఈ నవరాత్రుల్లో పసుపు గౌరమ్మని చేసి మనము పూజలో మొట్టమొదట పూజ చేసి పూజలో పెట్టి అది పూజ చేస్తాం.
అవును, పెట్టుకుంటాము. ఉమ్, ఉమ్,
మిగతావన్నీ కూడా అలంకారాలే. కలశం పెట్టండి, కలశానికి అలంకరణే అది.
ఉమ్, ఉమ్,
చిత్రపటం పెట్టండి, లేదా విగ్రహాలు ఉండనివ్వండి.
ఉమ్,
చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి, ఒక అంగుష్ట మాత్రం విగ్రహం ఉంటుందనుకోండి, దానికి ఏం అలంకరణ చేయడానికి ఉండదు, దాన్ని అలాగే పెట్టి పూజ చేసుకుంటాం.
ఉమ్. అవును. ఉమ్,
చిత్రపటం ఉందనుకోండి, దానికి పూలదండ వేస్తాం, అంతకన్నా వేరే ఇంకేం చెయ్యం కదా.
ఉమ్,
అమ్మవారికి చేసే భక్తి, ఆ పూజ అనేది భక్తి ప్రధానంగా చూస్తుంది తప్ప అమ్మ ఇవన్నీ చూడదు.
ఉమ్,
మనకి ఒకవేళ నిజంగా పులిహోరే చెయ్యాలి వాళ్ళ ప్రసాదం, మనం పులిహోర చేయలేకపోయాం, ఏదో సందర్భవశాన కుదరలేదనుకోండి, కొంచెం పాయసం చేసి పెట్టామనుకోండి, అమ్మ కాదంది కదా.
ఉమ్, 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 ఉమ్,
భక్తితో చేసేటటువంటి ఏ ప్రసాదాన్నైనా అమ్మ స్వీకరిస్తుంది.
ఉమ్,
నాలుగు శనగలు ఉడికిచ్చి సాతాళించేసి అమ్మకి నివేదన పెట్టినా కూడా అమ్మ కాదందు.
ఉమ్,
మనం భక్తితో ఏది చేసినా ఆవిడ స్వీకరిస్తుంది.
ఉమ్, ఉమ్,
భక్తి లేకుండా ఊరికి ఆడంబరాలకు పోయి మేము అంత చేసాం, మేము ఇంత చేసామంటే అది ఆడంబరంగానే ఉంటుంది తప్ప అక్కడ భక్తి ఉండదు, మన హృదయం అమ్మ వరకు చేరదు.
ఉమ్, ఉమ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.